హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ వీడియోలో నేను రేషన్ కార్డులకు సంబంధించిన రీవెరిఫికేషన్ అంటే పాత రేషన్ కార్డులకు సంబంధించిన రీవెరిఫికేషన్, అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన వెరిఫికేషన్, అలాగే సంక్రాంతికి అంటే మనకు జనవరి నెలలో పంపిణీ చేస్తున్న రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అయితే అందజేస్తాను. ఈ వీడియోను తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా పాత రేషన్ కార్డుల విషయానికి కనుక వచ్చినట్లయితే పాత రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి రీవెరిఫికేషన్ ఎవరికైనా సరే ఇనెలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన రేషన్ కార్డులు అయితే తొలగించడం జరుగుతుంది. వీటితో పాటుగా కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఎవరైతే నకిలీ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వాటిని కూడా వేరువేయాలనే సమాచారం అయితే రావడం జరిగింది. అంటే ఒక ప్రాంతంలో ఒక రేషన్ కార్డు కలిగి ఉండి వేరొక ప్రాంతంలో వేరొక ఫ్యామిలీలో వేరొక మెంబర్తో ఈ యొక్క రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నట్లయితే వారితో పాటు పక్క రాష్ట్రాల్లో కూడా రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నట్లయితే అటువంటి కార్డులను తొలగించాలని, ఉదాహరణకు తప్పనిసరిగా ఒక రేషన్ కార్డుదారుడికి సంబంధించి వారి యొక్క రేషన్ కార్డులో ఎంతమంది పేర్లు అయితే ఉన్నాయో అందరి పేర్లను ఆధార్ నంబర్తో లింక్ అనేది చేసినట్లయితే కేంద్ర ప్రభుత్వం వద్ద ఉన్న రేషన్ కార్డులన్నిటికీ లింక్ అయితే చేయడం జరుగుతుంది. అంటే కేంద్ర ప్రభుత్వం ఉన్న డేటాబేస్ తో లింక్ అనేది చేయడం జరుగుతుంది. ఆటోమేటిక్ గా ఈ యొక్క రేషన్ కార్డుదారుడికి సంబంధించి వేరొక జిల్లాలో కావచ్చు, వేరొక రాష్ట్రంలో రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నట్లయితే వెంటనే గుర్తించడం జరుగుతుంది. గతంలో కూడా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 1,87,000 నకిలీ రేషన్ కార్డులు అయితే తొలగించడం జరిగింది. ఇదే తరహాలో మరొకసారి వెరిఫికేషన్ జరిగేదానికి అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇకపోతే కొత్త రేషన్ కార్డుల విషయానికి వచ్చినట్లయితే గత 6 నెలలుగా ఎవరైతే కొత్త రేషన్ కార్డులకు అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించి ప్రస్తుతం వెరిఫికేషన్ అయితే జరిగేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే వీరికి సంబంధించిన ఫోటో అనేది తీసి వీరికి సంబంధించి అన్ని అర్హతలు కనుక ఉన్నట్లయితే కార్డు అనేది ప్రింట్ అనేది తీసి వీరికి జనవరి 1వ తేదీ నుంచి రేషన్ కార్డు అయితే అందజేయడం జరుగుతుంది. ఇకపోతే మనకు జనవరి నెలలో పంపిణీ చేసే రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే కొన్ని సామాజిక మాధ్యమాల్లో భారీ మొత్తంలో ఈ యొక్క రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి కొన్ని న్యూస్ అనేది వస్తున్నాయి. అంటే రేషన్ సరుకులకు సంబంధించి సంక్రాంతిలో భారీ మొత్తంలో ఈ యొక్క రేషన్ సరుకుల పంపిణీ చేస్తారని. అయితే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం జనవరి నెలలో ఎటువంటి రేషన్ సరుకులు అనేది కొత్తగా అయితే పంపిణీ అయితే చేయలేదు అని మనకైతే రావడం జరిగింది. అంటే సంక్రాంతికి సంబంధించి ఎటువంటి కొత్త పదార్థాలు అనేది మనకి అంటే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బెల్లం, చక్కెర, నెయ్యి ఇలా ఏదైతే చాలా వరకు టోటల్గా 10 నుంచి 15 వరకు ఈ యొక్క రేషన్ సరుకులు అనేది గతంలో అయితే అందజేయడం జరిగేది. అయితే ప్రస్తుతం మాత్రం మనకున్న అప్డేట్ ప్రకారం జనవరి నెలలో కేవలం గతంలో ఏదైతే రేషన్ సరుకులు పంపిణీ చేస్తున్నారో వాటిని మాత్రమే పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే కొత్తగా మనకు కందిపప్పు అనేది ఈ యొక్క రేషన్ సరుకులు అయితే పంపిణీ చేస్తున్నారు. అంటే గత కొంతకాలంగా కొంతమందికి మాత్రమే కందిపప్పు అనేది పంపిణీ చేస్తుండగా జనవరి 1వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ సబ్సిడీపై కిలో 67 రూపాయలకు కందిపప్పు అనేది పంపిణీ చేయాలి. అది కూడా ఒక కార్డుకి 1 కిలో 67 రూపాయలకు పంపిణీ చేయాలనే సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటికే 8,000కు పైగా టన్నుల కందిపప్పు సిద్ధం చేసినట్లు సమాచారం రావడం జరిగింది. ఈ యొక్క కందిపప్పుతో పాటు బియ్యం అనేది కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ ఉచితంగా అందజేస్తుంది కాబట్టి ఉచితంగానే ఈ యొక్క బియ్యం అనేది అందజేస్తారు. అలాగే మనకు చక్కెర కూడా అందజేస్తారు. వీటితో పాటు మనకు గోధుమ పిండి అనేది కొన్ని ప్రాంతాల్లో మాత్రం అందజేస్తున్నారు. ఇది కావాలనుకున్నట్లయితే గోధుమ పిండి కూడా మీరైతే తీసుకోవచ్చు. ఇవి మాత్రమే మనకు జనవరి నెలలో అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఏదైనా సరే సరుకులు కనుక పంపిణీ చేసే అవకాశం కనుక ఉన్నట్లయితే నేను మీకు మరొక వీడియోలో అప్డేట్ అయితే చేస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఇదే మాత్రం మన దగ్గర అయితే అప్డేట్ అనేది ఉంది.